జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవనంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మాజీ మంత్రివర్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిదిలో ఇరవై గుంటల స్థలం వివాదంపై మున్సిపల్ వేసిన బాలె వీరమ వీరేశం సబ్ కమిటీ కూడా సమర్పించలేదు. యాజమాన్య హక్కులు న్యాయస్థానంలో ధృవీకరించుకోలేదు. దారం వీరమల్లయ్య వారసులు యాజమాన్య హక్కుల కోసం కోర్టులో ఏనాడు దావా వేయలేదు. మున్సిపాలిటీ చేసిన తీర్మానం నూట నలభై రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉందని కోర్టు పేర్కొంది. తాను వేసిన రిట్లకు అనుకూలంగా తీర్పు వచ్చిందని మున్సిపల్ తీర్మానం రద్దు చేశారనడం అక్షరాలా తప్పు. రెండు వేల నాలుగులో జిఆర్ దేశాయ్ చైర్మన్గా ఉన్నప్పుడు పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం స్థలాన్ని మినహా మిగిలిన స్థలాలు స్వాధీనం చేసుకోవాలని మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేశారు.
అదే పరిశీలించేటువంటి two thousand four only xerox వచ్చింది. అంటే దీన్ని బట్టి అనుమానం బలం చేకూరుతా చేకూరదా? ఒక బాధ్యత గల పౌరులుగా, పాత్రికేయ సోదరులుగా నేను మీతో మాట్లాడటం లేదు, బాధ్యత గల పౌరులుగా ఆలోచించాను. నెంబర్ టూ, వారు సృష్టించిన కిబాలాలో ఏదైతుందో సృష్టించిన భావించే కిబాలా కేవలం పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అనే ఉన్నది. మరి ఇతరత్ర వినియోగం అనేది చట్ట విరుద్ధం, నిబంధనలు ఉల్లంఘన కిందికి వస్తుందా రాదా? ఏ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ కొరకు అని చెప్పని కిడ్నాప్ చేయబడ్డని భావిస్తున్నామో, other than that if it is used, అది నిబంధన ఉల్లంఘన కిందికి వస్తున్నట్టు మనం భావిస్తామా లేదా? ఈ అనుమానాలను ఎవరు నివృత్తి చేయాలి? ఎవరు అధీనంలో వాళ్ళు నివృత్తి చేయాలి? నువ్వు ఎట్లొచ్చినావు? ఈ ఇల్లు మా నాన్నగారు కట్టిండ్రా, మా నాన్నగారు పలానా డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేసిండు, ఆయన పలానా దగ్గర కొనుగోలు చేసిండు. అంటే మున్సిపాలిటీ అంటే ప్రభుత్వం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం మరి ఎంత బాధ్యత పనిచేస్తుందో చూద్దామని చెప్పి పరీక్ష పెడుతున్నా ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎంత బాధ్యతతో పనిచేస్తుందో చెప్పని పరీక్ష పెడుతున్నా. Definitely this government is responsible government. Definitely this government is responsible government. ఇది ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ అన్యాక్రాంతమైనా కానీ వాడు స్వాధీనం చేసుకోవటం లోపల ఎదుటివాడు ఎంత పెద్దవాడైనా సంకోచించేది లేదు. ఆక్రమణదారుడు ఎంత పెద్దవాడైనా దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సంకోచించేది లేదు. మున్సిపాలిటీ తప్పకుండా ఉపక్రమిస్తుంది. ఉపక్రమించడం బాధ్యత రాహిత్యం. వంద కోట్ల ఆస్తి అంటే ఏమన్నట్టే, నేను వంద అంటూ ఇక వందల కోట్ల అనాలి, వందల అనాలి, వందల కోట్ల అనాలి. ఏదైనా ఏదైతుందో ఇక దాన్ని ఇప్పుడు మూమెంట్ చేస్తుంటే అది వస్తుంది. ఇప్పుడు ఏదైతుందో వాస్తవం వాస్తవమే, వాస్తవం వాస్తవమే.
సార్ I have
వాస్తవాన్ని ఎవరం కూడా ఏదైతుందో ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు.
sir నాదొక ప్రశ్న సార్.
రెండు వేల ఎనిమిదిలో.
సార్
చెప్పా చెప్పాలి.
సార్ నాదొక ప్రశ్న సార్.
ఏ ఎన్నన్నాడు ఉంది గంటే
అయితే సార్ ఏంటంటే ఇంతకుముందు రామాలయం పక్కన ఒక భూమి ఆక్రమణకు గురైంది. అప్పుడు జెండాలు వ్యవస్థ తీసుకొని రెవెన్యూ యంత్రాంగం ముందుకు రానప్పుడు మీరు జెండాలు తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకో ఆక్రమణ గురి కాకుండా కాపాడింది. ఇప్పుడు మున్సిపల్ కనుక యాక్షన్ తీసుకోకపోతే అట్లాంటిది ఏమన్నా కార్యాచరణ ఉండబోతుందా
చూద్దాం ఏం చేస్తాము,
సార్?
చూద్దాం ఏం చేస్తావు, చూస్తావు కదా నువ్వు, నువ్వు చేస్తావు కదా నాయన, నువ్వు ఉంటావు, నువ్వు పోతావా?
సార్ సార్ నర్సింగ్పూర్ భూములు లాగా ఇనిషియేట్ తీసుకుంది సార్. సార్ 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 అట్లాంటి సార్
అరే నాన్న, నేనేమంటున్నా, ఒక ప్రజాప్రతినిధిగా
సార్.
నేను ఎంతమందితో కంటైనా కానీ ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి, ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి. వ్యక్తిగతంగా నాపై కొన్ని ఆరోపణలు వచ్చినా నేను భరించినా సహించినా కానీ ఏదైతుందో ప్రభుత్వ ఆస్తులను కాపాడటంలో నేను ఎక్కడ కూడా వెనుకంజ వేయలేము. ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి, ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి అది ఏ మతమనగానే మిత్రుడు అన్నట్టు ఇదో రైట్లీ యాజ్ ఏ రేస్. ఇవాళ ధరూర్ క్యాంపులు ఏదైతుందో టూ థౌజండ్ నైన్టీన్లో నేను ఎమ్మెల్యే పోయినా, బహుశా ఎమ్మెల్సీ గెలిచిందో లేదో తెలియదు నాకు ఇక అప్పటికి. ఎవరు భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ అని చెప్పని తెలిసింది. వాస్తవంగా గవర్నమెంట్ టీఆర్ఎస్ అయినా కానీ ఏదైతుందో సరే, ఒకరి మీద బాధ్యత నెట్టి మనం గమనం ఊరుకోవడం కాదు కదా. నేను I took it as challenge. Collector గారికి రిప్రజెంట్ చేసి నివేదించిన, ఎస్పీ గారికి ఇచ్చిన, ఒక మతం ఇవాళ అంటే ఒక టెంపుల్ ల్యాండ్, అది అదొక టెంపుల్ ల్యాండ్. రామాలయం ల్యాండ్ ఉండేది, రామాలయం ల్యాండ్ ఉంది, దాన్ని చొరవ తీసుకొని కాపాడేది ఇవాళ ఎంతమందితో కంటే మీకు అందరికీ ఎరకనే. రామాలయం ల్యాండ్ కాపాడడం లోపల విద్యానగర్లో ఏదైతుందో ఎంతమంది కంటే మీకు అందరికీ తెలుసు అని చెప్పంటున్నాను. ఇక మొత్తం తెలంగాణలో అంత ప్రసిద్ధమైన రాముల వారి ఆలయం సొంత వాళ్ళ యొక్క శ్రమతోని నిర్మాణం చేసిండే వాళ్ళు అంటున్నాను. ప్రభుత్వం ఒక్క పైసా కాంట్రిబ్యూషన్ లేకుంటే ఏదైతుందో వాళ్ళు పాపం నిర్మాణం చేసుకుని చెప్పంటారు. ప్రభుత్వ ఆస్తులు కాపాడటం ఇవాళ ధరూర్ క్యాంప్ ఉన్నది, అందులో కూడా ప్రెషర్ వచ్చింది. వాస్తవంగా అర్హతకు అనుగుణంగా అర్హతకు అనుగుణంగా అయినా నేనేం ఒకటి ఏంటంటే ఒకరికి ఎంట్రీ ఇచ్చినట్టయితే దాన్ని నిలువరింప చేయలేదు. డెఫినెట్లీ అలొకేషన్ జెన్యునిటీ ఉన్నది, కానీ ఏదైతుందో ఆ ఎంట్రీ ఒకసారి ఆరంభమైతే దాన్ని నిలువరింప చేయలేం, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పని నేను ఒక అంబేద్కర్ భవన్కి ఏదైతే ఇరవై మూడు గుంటలు నేను ప్రతిపాదించాను.
ఇవాళ మంచి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ వచ్చింది, ఎస్పీ గారి కార్యాలయం వచ్చింది, వివిధ జిల్లా స్థాయి కార్యాలయాలు వచ్చినాయి, ప్రభుత్వ ఆసుపత్రి వచ్చింది, టీచింగ్ హాస్పిటల్, గ్రంథాలయం,
మంచి మంచి గ్రంథాలయం వచ్చింది సార్. Nursing college,
nursing college, one thirty two sub station, ఇవన్నీ వచ్చినాయి.
part office.
మరి మంచిదే కదా. నేను నా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో నాకు తృప్తినిచ్చేటి ఇవి. నా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో తృప్తినిచ్చేటి అంటున్నాను నేను.
అప్పుడంటే కొంచెం విపక్షం ఉన్నారు కానీ ఇప్పుడు స్వపక్షం ఉన్నారు కాబట్టి ఇబ్బందులు ఉంటాయని
పక్షము అనేది ఒకటి బాబు, ప్రతిపక్షము పాలక పక్షం అనేది కాదు. నేను పాలక పక్షము ప్రతిపక్షం ఎప్పుడు భావించిన ప్రజాపక్షం అనుకున్నాను. నేను ప్రజాపక్షం అనుకున్నాను.
రెండు వేల ఎనిమిది.
వీళ్ళ అధికార పార్టీ అయినంత మాత్రాన ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించడం లోపల మనం జంకాల్సిన అవసరం లేదు. ఒక బాధ్యత గల పౌరుడు, ఇప్పుడు కోర్టు ఇష్యూ వచ్చింది. నేను యాజ్ అన్ అపోజిషన్ మెంబర్ నేను చాలా సందర్భాల్లో మాట్లాడింది. మరి ఇవాళ నేను సైలెంట్ ఉండమంటావా?
సార్ ఏమన్నా
ఇవాళ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఉన్నారు, నిరుద్యోగ యువత ఉన్నది, విద్యార్థులు ఉన్నారు, రైతాంగాన్ని మనం మొక్కలు ఏదైతుందో పద్దెనిమిది క్వింటల్ సీలింగ్ ఉన్నది.
అవును సార్, ఎస్.
దాంతో ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారు, మూడు కనీసం ముప్పై క్వింటాలను కొనుగోలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడాలి. కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఏదైతుందో ఈ అమెరికాతోని చర్చలు కొనసాగుతున్నట్టు తెలిసి వచ్చింది ఫుడ్ గ్రెయిన్ ఇంపోర్ట్ కొరకు.
అవును సార్, అవును సార్.
ఒకవేళ మొక్కజొన్న కానీ ఇంపోర్ట్ అయినట్టయితే అసలు మన మొక్కజొన్న ఉత్పత్తి అనేది, సాగు అనేది మరి ఏమిటో తెలియదు. దాన్ని నేను తుమ్మల నాగేశ్వరరావు గారు అనుభవం గల మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రులు, ఈ himself is a farmer. Tummala Nageswararao గారు వారు స్వయంగా రైతు. రైతు ఒక మంత్రిగానే కాకుండా ఒక రైతుగా సమస్యలు గుర్తిరిగినాడు కాబట్టి ఇలా కేంద్ర ప్రభుత్వం ఏ పరిస్థితులు కూడా మొక్కజొన్న దిగుమతి అనే సమస్య ఉత్పన్నం కాకుండా చూడాలి. నేను వారి దృష్టికి తీసుకెళ్ళిన అది కానీ ముప్పై కింటల కొనుగోలు కానీ ఎస్ డెఫినెట్లీ పాలక పక్షం అంటే కొంత అంటే
ఇండస్ట్రీ నాయకులు
కొంత ఆలోచన చేయాల్సి వస్తుంది. బట్ నేనైతే మాత్రం సరే అది ఉన్నది బాధ్యత, నేను ప్రజాపక్షంగా భావిస్తాను,
అంతే సార్. నర్సింగ్పూర్ భూముల విషయంలో కూడా అట్లే ఉన్నారు. మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీరు ఎక్కడ Yes sir.
ప్రజాపక్షంగా భావిస్తాను. Thank you very much.